డాక్టర్ గారు ముందుకి వెనక్కి అయిపోతున్నారు.
డాక్టర్ గారు ఆవిడ
వెనక్కి రన్నా ఒకసారి ఇంకా వెనక్కి.
సెల్ ఫోన్లు తీసేయండి, రెండు బ్యాటరీలు వచ్చినాయి.
రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి, మాజీ greening corporation greening and beautification corporation chairman Channa Nageswara గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. Happy birthday to you, happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న
వెనక్కి వెళ్ళిపోయారు.
రెండు పెట్టలు కవర్ చేయాలి.
తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఒక పండుగ మాదిరిగా జరుపుకుంటున్నారు. అంటే క్రిస్మస్ ముందొచ్చిందా, సంక్రాంతి ముందొచ్చిందా అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఈరోజు పండుగ. జగన్మోహన్ రెడ్డి గారు జన హృదయాల్లో ఎలా ఉన్నాడు, ఎలా నిలిచి ఉన్నాడు అనే దానికి ఇది ఒక నిదర్శనంగా ఈ 7 నియోజకవర్గాల్లో పలుచోట్ల రక్తదాన శిబిరాలు, వస్త్రాల పంపిణీ, కేకులు కట్ చేయడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒక్కచోటకి చేరి ఒకరికొకరు ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వాలని, ఆయన ద్వారా ఇంకా అనేకమైన మంచి పనులు జరగాలని ఆకాంక్షిస్తున్నారు. ప్రధానంగా రాజకీయాల్లో నిజాలు మాట్లాడేవారు కరువైనప్పుడు నిజమే మాట్లాడతా అని చెప్పినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఉన్నారు. ఆ నిజాన్ని ఒక్కొక్క సందర్భంలో ప్రజలు అర్థం చేసుకోలేక వారికి ఇబ్బంది కలిగినప్పటికీ కూడా నేను నమ్మింది నిజమే, ఆ నిజాన్నే నేను నమ్ముతానని చెప్పి ఆయన మాటలు ఏదైతే ఉన్నాయో ఇవాళ ఈ జనాల్లో ఉన్నటువంటి స్పందన చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజా హృదయాల్లో ఎలా నిలిచాడు అని అంటానికి ఇది ఒక ఉదాహరణగా తెలియజేస్తూ, ఇక్కడ జక్కంపూడి రాజా యువజన విభాగానికి సంబంధించిన అధ్యక్షుడు, పార్లమెంటరీ నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ గూడూరు శ్రీనివాస్ గారు, చందన రమేష్ గారు, నగేష్ గారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వర్ గారు, మళ్ళీ నాగేశ్వరరావు అండి, నాగేశ్వర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరం ఇవాళ జక్కంపూడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరానికి విశేషంగా యువత వచ్చి ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున సేవా కార్యక్రమంలో ప్రాణదాతలుగా మేము ఉంటామని రక్తదానానికి పాల్గొన్న ప్రతి వ్యక్తిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత ఆనందంగా వైభవంగా జరిగాయనటానికి ఇది ఒక ఉదాహరణ.
వెనక్కి రన్నా ఒకసారి ఇంకా వెనక్కి రన్నా.
జై జగన్, జై.
సెల్ ఫోన్లు తీసేయండి, రెండు బ్యాటరీలు వచ్చినాయి.
రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి, మాజీ greening corporation greening and beautification corporation chairman Chana Nageswara గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. Happy birthday to you, happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం,
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
రెండు బెడ్లు కవర్ చేయమ్మా.
మళ్ళీ
Out sir, out. Slow.
బాబు సైడ్కి వెళ్తే బెస్ట్,
బౌలింగ్ వాళ్ళు తీయం, బ్యాటింగ్ వాళ్ళే తెస్తాం.
మన మీదకి వచ్చేది అది. చెప్పాను కదా.
చెప్పాడు.
చెప్పాడు.
బౌలింగ్ ఏం చూస్ చేసుకున్నావు?
ప్లేయర్ ఎవరిష్టం? విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ లండన్ వెళ్ళిపోతాడు.
బాగుంది, అందరిలో స్మైల్ ఫేస్ బాగుంది.
ఇలా YSRCP cricket cup. Okay, all the best అమ్మా. నేత, పేద వర్గాలు ఆశాజ్యోతి అయిన అందరి ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మరి ప్రజలకి గడిచిన 5 సంవత్సరాల్లో ఎవ్వరు చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన చూపించిన సేవాభావం అయితే కానివ్వండి, లేకపోతే ఇచ్చిన పథకాలు అయితే కానివ్వండి, ఇప్పుడు దాకా దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు. మరి కొన్ని కుటిల కుతంత్రాలతో, అబద్ధపు హామీలతో, సూపర్ 6 అనే అబద్ధపు హామీలతో ప్రజల్ని మోసం చేసి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 7 నెలలు కావస్తా ఉంది. ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా, కనీసము బడ్జెట్లో కూడా ఏ హామీ కూడా పెట్టకుండా, దానికి బడ్జెట్ అలొకేట్ చేయకోకుండా ప్రజల్ని నిలువున ముంచిన ప్రభుత్వము ఈ ఎన్డీఏ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో. మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ ఏ రకమైన హామీలు ఇచ్చారు, ప్రజల్ని ఏ రకంగా మోసం చేశారు? ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడి యొక్క ఆశీస్సులతో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో రాబోతారు. మళ్ళీ ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా, ప్రజల యొక్క వాళ్ళ భవిష్యత్తుకు అనుగుణంగా మరి ఎన్నో కార్యక్రమాలు చేయబోతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరికగా ఈ సందర్భంగా.